నమస్తే, welcome to ధర్మయుద్ధం. నేను మీ journalist Siddhu. So west బెంగాల్లో ఎలాంటి గొడవలు జరుగుతున్నాయో మనందరికీ తెలిసిందే. ఆ గొడవల్లో హిందువులు తమ సర్వస్వం పోగొట్టుకున్నారు. ఇలాంటి గొడవలే మన తెలంగాణలో, ఇలాంటి గొడవలే భారతదేశ వ్యాప్తంగా ప్రతి చోట, ఇంతకుముందు బంగ్లాదేశ్లో, అంతకన్నా ముందు భారతదేశంలోని ప్రతి ఏరియాలో, అంతకన్నా ముందు జమ్మూ కాశ్మీర్లో ఇవన్నీ జరిగాయి. సో ఆయా ప్లేస్లో ఎలా జరిగాయో, ఎలాంటి నెట్వర్క్ని వాళ్ళు ఏర్పరచుకొని వెను వెంటనే పెట్రోల్ బాంబ్స్తో అటాక్స్ చేసిండ్రో అలాంటిదే మళ్ళీ ఇక్కడ వెస్ట్ బెంగాల్లో కూడా జరిగింది. వెస్ట్ బెంగాల్కి సంబంధించిన ఎవరైతే ఆడవాళ్ళు అక్కడ నుంచి వాళ్ళ ఊరు నుంచి murshidabad నుంచి పారిపోయి మాల్దా అనేసి ఒక ఏరియాకి వచ్చేసి గవర్నమెంట్ షెల్టర్ హోమ్స్లో తలదాచుకుంటున్నారో వాళ్ళని రిపబ్లిక్ ఛానల్ నుంచి ఒక జర్నలిస్ట్ వెళ్ళి క్వశ్చన్ చేయడం జరిగింది. సో ఏదైతే రిపబ్లిక్ ఛానల్ వాళ్ళు క్వశ్చన్ చేసిండ్రో మనమైతే అక్కడికి వెళ్ళి ఇంకా మాట్లాడలేదు, మాట్లాడలేం కూడా. సో రిపబ్లిక్ వాళ్ళు ఏదైతే వెళ్ళి వీడియో ప్లే చేసిండ్రో దానికి నేను తెలుగులో అనువాదం చేస్తున్నాను, ఒక్కసారి వినండి. సో సదరు జర్నలిస్ట్ వెళ్ళి అక్కడ ఆడవాళ్లకు అంటే ఆ అక్క చెల్లెలకు అడగడం జరిగిందనమాట. సో మీ పైన ఎలాంటి దాడులు జరిగినాయి, అక్కడి పరిస్థితిని వివరించండి అనేసి. వాళ్ళు ఒకే మాట అన్నారు, వాళ్ళ కులాలతో హిందూ మతంతో ఎలాంటి సంబంధం లేదు, అలాంటి వాళ్ళు వచ్చారు, వాళ్ళు మా జ్యువెలరీ, నగలు, చీరలు, మా పిల్లల బట్టలు, ఆవులు, గేదెలు అన్నీ దోచుకున్నారు. సో అర్థం చేసుకోండి, ఇక్కడ వాళ్ళ జ్యువెలరీ అంటే ఇక్కడ నుంచి లాగేయడము, చీరల్ని, ఇంట్లో ఉన్న చీరలు, పిల్లలకు సంబంధించిన బట్టలు, ఆవులు, ఇంటి బయట కట్టేసిన ఆవులు, గేదెలు అన్నీ దోచేసుకున్నారు. మేము వాళ్ళ ముందు చేతులు జోడించి దాదా దయచేసి మమ్మల్ని వదిలేయండి అని అడిగాము. దాదా అంటే ఇక్కడ అన్న అనేసి అర్థం. వెస్ట్ బెంగాల్లో ఉన్న బెంగాలీ అయినా లేకపోతే బంగ్లాదేశ్లో ఉన్న బెంగాలీ అయినా అక్కడ దాదా అనేసి అంటారు. దాదా అంటే వాళ్ళు మమ్మల్ని అసలు కనికరంగా కూడా చూడలేదు, కానీ వాళ్ళు పెట్రోల్ పోసి మా ఇళ్లను కాల్చేశారు. మా ఇళ్లను ఒక్కో రూపాయి జమ చేసి కట్టాము. మావి సిమెంట్ ఇల్లు కావు, రేకులతో చెక్కలతో చేసిన ఇల్లు. మేము చేతులు జోడిస్తూనే ఉన్నాము. సో వాళ్ళపైన ఎలాంటి అటాక్స్ చేస్తున్నప్పుడు కూడా వాళ్ళకి సంబంధించిన ఆ విలేజ్ మొత్తానికి వీళ్ళు ఒక రకమైన, అంటే ఇంతకుముందు మనం రజాకార్ అనేసి ఒక సినిమా వచ్చింది, ఆ సినిమాల్లో ఒక విలేజర్స్ పైన ఈ రజాకార్లు దాడులు చేసి ఎలా అయితే వాళ్ళని చంపేస్తుంటారో, ఎలా అయితే వాళ్ళపైన అటాక్స్ చేస్తుంటారో, ఎలా అయితే వాళ్ళ ఇళ్ళన్నీ కాల్చేస్తుంటారో, మన తెలంగాణలో ఇదే జరిగింది, జమ్మూ కాశ్మీర్లో ఇదే జరిగింది, బంగ్లాదేశ్లో ఇప్పటికీ జరుగుతూనే ఉంది, బెంగాల్ లేటెస్ట్గా అప్డేటెడ్ వర్షన్ మన కంటికి కనిపిస్తూనే ఉంది. ఇవన్నీ జరుగుతూనే ఉన్నా కూడా మన కళ్ళు మాత్రం ఇంకా ఎక్కడికో వెళ్ళిపోతున్నాయి, మనకి ఇవన్నీ కనిపించట్లేదు, మూసుకుపోతున్నాయి అనుకో. చెప్పరాని చోట టచ్ చేస్తూనే ఉన్నారు. సో రేకులు చెక్కలతో చేసిన ఇల్లు అనేసి మేము చేతులు జోడిస్తూనే ఉన్నాము, కానీ వీళ్ళు చెప్పరాని చోట మమ్మల్ని టచ్ చేస్తూనే ఉన్నారు. ఏమనాలో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే భైంసాకు సంబంధించిన నేను రిపోర్టింగ్ చేసినప్పుడు కూడా అక్కడ ఒక తల్లి ఇదే మాట అనింది కాబట్టి ఆ వీడియోని చూసి నేను, నాతో పాటు కొంతమంది జర్నలిస్టులు హైదరాబాద్ నుంచి భైంసా అనేసి ఒక ఊరికి వెళ్ళి అక్కడ రిపోర్టింగ్ చేయాల్సి వచ్చింది. సో మమ్మల్ని ఎక్కడ పడితే అక్కడ పిసికేసిండ్రన్నా అనేసి ఒక వీడియో వచ్చింది. ఇప్పుడు మళ్ళీ అలాంటివే రిపీట్ అవుతున్నాయి.
చెప్పరాని చోట టచ్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళని ఆపడానికి ట్రై చేస్తే వాళ్ళు మా జుట్టుని పట్టుకుని లాగారు, మా గాజుల్ని పగలగొట్టేశారు, మా బొట్టుని చెరిపేస్తూ ఇక నుండి బుర్ఖా వేసుకోండి అనేసి అన్నారు. జమ్మూ కాశ్మీర్లో కూడా ఇదే జరిగింది. బెంగాల్ బంగ్లాదేశ్లో కూడా ఇదే జరిగింది. మన కళ్ళ ముందర ఇన్ని జరుగుతున్నా కూడా ఇప్పటికీ సెక్యులరిజం అనేసి ఒక మత్తులో మన హిందువులు నిద్రపోతూనే ఉన్నారు. దీనిపైన మమతా బెనర్జీ, మమతా దీది అనేసి ఏ రాక్షసుడు ఆమెకి పేరు పెట్టిండ్రో, దీది అంటే అక్క అనేసి అర్థం రా లుచ్చగల్లారా, ఆమెని అక్క అనేసి పిలవడానికి కూడా వీల్లేదు. ఎందుకంటే అక్క అంటే చిన్నవాళ్ళని, అంటే ఆమె ఒక సీఎం అయినప్పుడు ఆమె కన్నా అందరు చిన్నవాళ్ళే కదా. సో అలాంటి వాళ్ళని సమానంగా చూడాలి. హిందూ అయినా, ముస్లిమ్స్ అయినా, క్రిస్టియన్స్ అయినా, సిక్కులైనా ఎవరినైనా సమానంగా చూడాలి. కానీ ఇక్కడ ఆమె ఏం చేస్తుంది? ఈ అప్పీజ్మెంట్ అనేసే పాలనలో, ఈ మైనార్టీ అప్పీజ్మెంట్ అనేసే ఒక దాంట్లో హిందువుల్ని మాత్రం అక్కడ ఈ రాక్షసుల చేతిలో పెట్టేసి ఈ మైనార్టీ అప్పీజ్మెంట్ కోసం బంగ్లాదేశ్ నుంచి, మయన్మార్ నుంచి వీళ్ళందరినీ రప్పించుకొని వాళ్ళకి ఆధార్ కార్డులు, వాళ్ళకి ఇక్కడ ఇంటి పత్రాలు ఇవన్నీ ఇప్పించేసి ఓట్లు దండుకుంటుంది. ఇలాంటివన్నీ అక్కడ జరుగుతున్నాయి. ఇది అక్కడ పరిస్థితి. ఈ పరిస్థితి పైన మీరేమంటారో కామెంట్ బాక్స్లో తెలపండి. ఎందుకంటే బెంగాల్ అయినా, west bengal అయినా, బంగ్లాదేశ్ అయినా, జమ్మూ కాశ్మీర్ అయినా, తెలంగాణ అయినా, లేదా భారతదేశంలోని ఏ ఏరియా అయినా కూడా ఈ మైనార్టీ దాడుల్లో waqfకి సంబంధించిన దాడులు చేసినా కూడా waqfకి సంబంధించినట్టే మీరు అంటే శాంతియుతంగానే మీరు చేయాలి. అక్కడ చట్టసభలో ఏవైతే తీసుకొని వచ్చిండ్రో దానికి అలానే ఆన్సర్ ఇవ్వాలి. కానీ హిందువుల పైన దాడి చేస్తూ ఆ హిందువుల్ని అక్కడి నుంచి పంపించేసి ఆ ఏరియాస్లో ఉన్న మైనార్టీస్ హిందువులైనప్పుడు వాళ్ళపైన ఇలాంటి దాడులు చేస్తూ వాళ్ళందరినీ తరిమి కొట్టేసి అక్కడ మళ్ళీ మీరు మెజార్టీ అయ్యి దాన్ని కూడా సెపరేట్ దేశంలాగా మార్చే కుట్రలు, కుతంత్రాలు ఇప్పుడు జరుగుతున్నాయి. యావత్ భారతదేశంలో ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఇది నా ఒక్కడి ఆవేదన కాదు, సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరి ఆవేదన. ఆ ఆవేదనని మీ కళ్ళ ముందర పెడుతున్నాను. ఇప్పటికైనా అర్థం చేసుకోండి, సెక్యులరిజం అనేసి ఒక మత్తు నుంచి బయటకు రండి. జై హింద్, జై భారత్.